Yes sir.
దీంట్లో వేస్టేజ్ ఎట్లుంటుందండి అక్కడికి ఇక్కడికి?
Wastage అసలు గోల్డ్లో వేస్టేజ్ పోదు సార్.
ఉమ్.
నేను టోటల్ మ్యానుఫ్యాక్చర్ చేసేదానికి అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం zero point zero four percent అంటే not even half a percent పోతుంది.
ఉమ్. ఉమ్.
అది హాఫ్ ఏ పర్సెంట్ ఎట్లా పోతుందంటే అది మేము రీకవర్ చేయలేము.
ఉమ్.
జనరల్గా ఫ్యాక్టరీ లోపల ఏం సిస్టమ్ అంటే సార్, డ్రెస్ మీ యూనిఫామ్ ఉంటుంది, రాగానే యూనిఫామ్ మార్చాలా.
ఉమ్. ఉమ్.
మీ షూస్ ఉన్నాయి కదా, అన్ని షూ సాక్స్ అన్నీ బయటే.
ఉమ్. ఉమ్.
సో బయట పోయినప్పుడు అది కూడా ఇప్పాలా, అక్కడే స్నానం చేయాలా మనిషి. సో ఆ వాటర్ ఆటోమేటిక్గా సేఫ్టీ ట్యాంక్లో పోతుంది.
ఉమ్. ఉమ్.
ఒక ఆరు ట్యాంకులు ఉంటాయి.
ఉమ్.
సో ఆ వాటర్ ఫస్ట్ ట్యాంక్లో పోయి మళ్ళీ ఫ్లో అయ్యి ఫ్లో అయ్యి ఆ గోల్డ్ దాంట్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో అది రీకవరీ చేసేది ఒక సిక్స్ మంత్స్కి వన్స్, త్రీ మంత్స్కి వన్స్ మేము రికవర్ చేస్తాం.
ఉమ్.
So point zero point four వస్తుంది. మా ఎక్స్పెన్స్ ఏమిటి సార్, పిఎల్ అంటే శాలరీస్ ఉంటాయి, కరెంట్ బిల్ ఉంది, దానికి కావాల్సిన మెటీరియల్ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక మిషన్ వచ్చి సార్ జస్ట్ అంతే ఉంటుంది sir, machine one point five crores ఉంటుంది సార్.
అబ్బో. ఉమ్.
సో దాంట్లో ఏదైనా చిన్న పార్ట్ పోయినా కూడా ఐదు లక్షలు ఉంటుంది.
ఉమ్.
అదే మరి రిఫైనరీ కూడా సార్, రిఫైనరీలో వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అవుద్ది.
ఉమ్.
మీరు ఏం లోపల వేస్తారో అదే హండ్రెడ్ పర్సెంట్ బయట వస్తుంది సార్.
ఉమ్.
సార్ ఎప్పుడైనా కూడా మిషన్ తిందు సార్, తింటే మనుషులే తినాలా, మనుషుల్ని మేము తిననివ్వము.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో గోల్డ్ ఎక్కడ పోదు సార్.